నమస్కారం ప్రజలారా, నేను మా అన్న అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మొన్నటి వరకు కూడా చెప్తానే ఉన్నా, అంటే మా అన్న ఎక్కడికి పోడు, 1000 మంది పోలీసుల వలయంలో బతికేటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న అని ఎంతో గర్వంగా చెప్పుకుంటా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి ఏ విధంగా కథలు, ఏ విధంగా కార్ఖానీలో ఈ 5 సంవత్సరాలు మెహర్బానీ ఎట్ట చేసినాడు ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. నేను చేద్దాం అనుకున్నా నిన్నలే మొన్న కూడా నేను చెప్పిన, ఎన్ఎస్జి వాళ్ళు సెక్యూరిటీ అనుకుంటే ఇది పొరపాటు, ఇది మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు, వాళ్ళను ఎన్ఎస్జీలుగా మార్చి ఆ డ్రెస్ వేసి ఇదో ఇక్కడ ఏపీ లోగో కూడా వేసినాడని నేను 3 రోజుల క్రితమే వీడియో చేశాను, కావాలంటే మీరు చూసుకోండి. అదేవిధంగా సరే మా అన్న అభద్రతా భావము, మా ఆయనకు ఉండేటువంటి భయము నేను తెలియజేద్దాం అనుకుంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం దీన్ని ఒకరు మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా మనం ఒక వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. జగన్ రక్షణకు 986 మంది అంట. ఓడి అమ్మ జీవితమా! ప్రధానమంత్రికి ఉంటారా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ గారికి ఉంటారా, గవర్నర్ గారికి ఉంటారా? భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా సరే 986 మందిని సెక్యూరిటీగా పెట్టుకున్నాడో మీకు తెలుసుంటే కింద కామెంట్లో చేయండి, మీరు తప్పకుండా తెలియజేయండి. ఒక మా జగనన్న తప్ప, మా జగనన్న మాత్రమే 986 మందిని సెక్యూరిటీగా పెట్టుకున్నాడు. సో ఓకే, ఇంకా చూద్దాం ఏందనేది. సీఎం హోదాలో అసాధారణ భద్రత, దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని వైనం, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత అవినీతి, లంగా పనులు, తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి 16 నెలలు జైల్లో ఉన్నటువంటి వైనం. అదేవిధంగా చూస్తే రాష్ట్రంలో ఉండేటువంటి ఆదాయం ఏ ఒక్క రూపాయి పెంచకుండా మనకు ఉండేటువంటి తహసీల్దార్ ఆఫీసులు, కలెక్టరేట్లు, అదేవిధంగా ఎంఆర్ఓ, అదేవిధంగా ప్రభుత్వ భవనాలు, సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? గంజాయి అమ్మ మొగుడైనటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? డ్రగ్స్కి అమ్మ మొగుడైనటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? తల్లిని చెల్లిని రోడ్ల బడిగా ఈడ్చినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? చెల్లెలు కట్టుకున్నటువంటి పసుపు చీర గురించి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? మందు బాబుల కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించి అప్పులు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? చెప్పండి, దీనికి ఉంటే చెప్పండి. అంటే మేము గర్వంగా చెప్పుకుంటాం మా అన్న ఇటువంటి అవలే పనులు చేశాడని. సొంత చిన్నాయన్ను నరికినోడినే పక్కన పెట్టుకొని తిరిగేటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడా? చెప్పండి, మీరు మీకు తెలిసే చెప్పండి. తన ప్రభుత్వంలో పట్టుబడి మరీ ఏర్పాట్లు, భూమి నీరు ఆకాశంలో పోరాడేలా శిక్షణ. భూమి నీరు ఆకాశంలో పోరాడేలా శిక్షణ ఇచ్చాడు. ఎవరికి? ఈ 986 మందికి. చూద్దాం.
ఎన్ఎస్జీ తరహాలో యూనిఫామ్, ఎస్ కరెక్ట్, నేను చెప్పినా, నా మాట వినర్రా స్వామి మీరు. నేను చెప్పినాను chandrababu నాయుడు గారి కంటే ఆయన జాతీయ స్థాయి నాయకుడు, మనం ఒక గల్లీ స్థాయి నాయకులము, మనకేదో దిశ దశ బాగుండి 151 స్థానాలు వచ్చినాయి, మనం ముఖ్యమంత్రిగా అయినాము. సో మనం ఒకసారి ఆచితూచి మనం అడిగేయాలా, రాబోయే రోజుల్లో మనం ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలి కాబట్టి మనం తప్పకుండా ఇటువంటి పొరపాట్లు చేయకూడదు అనేది చెప్పిన. ఇప్పుడేమైంది, దొబ్బినారు ఎన్ఎస్జీ తరహాలో యూనిఫామ్లని. ఈ విషయం నేను మొన్నే చెప్పినా, నిన్న పబ్లిక్ చేసిన వీడియో కావాలంటే మీరు ఫేస్బుక్లో చూసుకోండి, ఇన్స్టాగ్రామ్లో చూడండి, అదేవిధంగా యూట్యూబ్లో కూడా చూసుకోండి. రీల్ రూపంలో అయితే వదిలిన దీన్ని ఎన్ఎస్జీ తరహాలో మా వాడు వేసుకున్నాడు, ఇదో ఏపీ పోలీస్ బ్యాడ్జు, ఇది తప్పు. మళ్ళా ఒకడికి ఇంత గన్లు, ఆ గన్లు అవి కూడా చూద్దాం. అత్యధిక ఆయుధాల భద్రత ఏర్పాటు. వాడక్క ఎందుకో నిన్ను ఎవడేం చేస్తాడన్నా, మనమేమో క్రిమినలము, మనమే కదిరిగిపోయి ఆయుధాలు తెప్పించే వాళ్ళము, నువ్వు మళ్ళా అత్యాధిక ఆయుధాలంట. మనకు ఆ ఆయుధం సరిపోతుంది, మొదటి బొడ్డు కట్టి ముందు పక్క కొట్టలే, దానికి మించిన ఆదాయం ఏముండదు, దానికి మించిన ఆయుధం ఏముండదు. తాడేపల్లి ప్యాలెస్కు సుశిక్షలతో రక్షణ, మాజీ అయినా ఇంకా అదే భద్రత. అది ఇప్పుడు మీరు అనుకోవచ్చు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా 986 మందికి వీళ్ళ జీతభత్యాలు ఆడించిస్తున్నాడని ప్రభుత్వంలో నుంచి ఖజానా తీర్చాడు. 956 మందికి దాదాపు 300 కోట్లకు పైగానే జీతాలు, 300 కోట్లకు పైగానే ఒక సంవత్సరానికి వీళ్ళ జీతాలు. వీళ్ళకి ఫుడ్ అలవెన్సు, వీళ్ళకి మనం అకామిడేషన్ కల్పించాలా, అదేవిధంగా ఆయుధాలంట, సెక్యూరిటీ అయ్యి పరికరాలు అన్నింటినీ కలుపుంటే దాదాపు 1000 కోట్ల రూపాయలు సంవత్సరానికి కేవలం మా జగన్మోహన్ రెడ్డి అన్న భద్రతకు మాత్రమే ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని అంత సొమ్ము వీళ్ళు కట్టినటువంటి ట్యాక్సులు. ఎందుకు నిత్యావసరాల ధరలు పెరిగినాయి, ఎందుకు పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి, ఎందుకు ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, ఎందుకైతే కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఎందుకు పన్నులు పెరిగినాయి, ఎందుకు చెత్త మీద పన్ను వేసినాడంటే ఇటువంటి చెత్త పన్నులకు కాదా రాష్ట్ర ప్రజలారా అని నేను ఒకసారి రాష్ట్ర ప్రజానికాన్ని అడుగుతున్నా, ప్రజల తరఫున మాట్లాడుతున్నా ఈ ఒక విషయంలో. ఎందుకంటే ఈ విషయంలో మరీ ఎక్కువ ఓవర్గా చేశాను. నేను రోజు చెప్తానే ఉన్నా, కనీసం మనం పులివెందులకు పోవాలన్నా కూడా 1000 మంది పోలీసుల వలయంలో పోయేటువంటి మనం ఈరోజు ఎక్కడ నువ్వు ఈరోజు అయితే ప్రజలు పోతున్నావా? పులివెందులో ఏ విధంగా రాళ్ళు వేసినారు, పులివెందులో ఏ విధంగా అద్దాలు పగలు కొట్టినారు, ఎందుకు వచ్చింది మనకి బతుకు ఈరోజు? ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా నేనేం తెలియజేస్తాను అంటే, ఈ 986 మంది సెక్యూరిటీ సిబ్బందికి అన్న రాజారెడ్డి గారి సొమ్మిచ్చామని ఉంటేనో, లేదంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని దొబ్బినటువంటి డబ్బుల్లో నుంచి ఖర్చు పెడతా ఉంటేనో ఎవడు కూడా ప్రశ్నించడు. ఇది రాష్ట్ర ప్రజానికానికి సంబంధించినటువంటి డబ్బుల్ని రాష్ట్ర ఖజానాను లూటీ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల మీద భారం వేసి నువ్వు ఈ విధంగా జల్సాలకు పాల్పడినావు కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా ప్రశ్నిస్తాడని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.